Hello, welcome back to my channel. మా ఊరంతా మామూలుగా లేదు అసలు. కరెక్ట్ టైంలో వచ్చాం మేము కూడా. సో చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, అక్క మీది ఏ ఊరు ఏ ఊరు అని. అసలు మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి, ఎంత ఓపెన్గా కనిపిస్తుంది కదా. సో మేము వచ్చిన రోజు బీచ్ ఫెస్టివల్ స్టార్ట్ అయిందనమాట, the very first day. సరే ఖాళీగా ఉన్నాం కదా సరే అని వెళ్ళాము. అసలు మేము వెళ్ళిన రోజే ఇంత క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ 4 డేసే పెట్టారు, చాలా తక్కువ రోజులు అనమాట. కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది. సో మేము కొంచెం 5:30 6 అలా కొద్దిగా ఎండ తగ్గిన తర్వాత వెళ్ళాం. అప్పటికే చూడండి నా మొహం ఎలా వాడిపోయిందో. ఆల్రెడీ వచ్చిన డే 1 కదా, సో తిరుగుతూనే ఉన్నాం బయటంతా. ఒక్కసారిగా చూడండి అవాక్కయ్యాను. అంతకుముందు ఈ ప్లేస్లో ఎంతమంది మంగినపూడి బీచ్కి వచ్చారో నాకు కామెంట్లో చెప్పండి. సో సైడ్స్లో అటు ఇటు ఒక 2 ఫిష్లు ఉన్నాయన్నమాట. సో అది పడేసి ఇలా మంచి ఆర్చ్ లాగా భలే కట్టారు, చాలా బాగుంది. ఇక్కడ ఒక మ్యాప్ కూడా ఇచ్చాడు. So but still construction is going on, అందుకే ఇంకా పక్క నుంచి ఇలా దారి వదిలేరు. అరేంజ్మెంట్స్ అయితే ఇరగ్గదీశారు. అసలు నేను యాక్చువల్గా బీచ్ ఫెస్టివల్ అంటే మామూలుగా ఏంటోలే అనుకున్నా, అంటే వద్దామన్న ఉద్దేశం లేదు, మాకు దగ్గరే ఇంటికి. సో అయినా అంటే ఆల్రెడీ మా ఊరు సెంటర్లో అనమాట, ఏ షాప్ ముందు చూసినా బీచ్ ఫెస్టివల్ అనే ఆర్చ్, దాని గురించి ప్రమోషన్స్, ఎక్కడికక్కడ హోర్డింగ్స్, అలాగే పోస్టర్లు, ఈ హడావిడంతా చూసి అయ్యి బాబు ఏం జరిగిపోతుందో, మనం వెళ్ళకపోతే ఎట్లాగా, అంత దూరం నుంచి వచ్చాం కదా, సరే చూద్దాం అనేసి మేము వెళ్ళాము. కొంచెం సందడిలో పడినానంటే చెప్పడమే మర్చిపోతానండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మా వాడు చూడండి ఆల్రెడీ జై హింద్ చేసేస్తున్నాడు అక్కడ గాల్లో జెండాను చూసి. సో ఇక్కడ చాలా పెట్టారు. డే 1 కదా మేము వచ్చింది, ఇంకా కొన్ని స్టాల్స్ అయితే అసలు ఓపెన్ అవ్వలేదు చూడండి. బట్ పైన పారాషూట్ ఎగురుతుంది, ఏంటా కొంచెం డిఫరెంట్గా ఉందనుకున్నా, అయితే దానికి ఒక మోటార్ లాంటిది పెట్టారు. సో ఎదురుగా పైన ఒకళ్ళు కూర్చుని డ్రైవ్ చేస్తారు, వెనకాల ఒక ప్యాసింజర్ కూర్చుంటాడు. సో దానికి 2000 ఎంతో ఛార్జ్ చేశారండి. కాస్ట్లు అయితే మామూలుగా లేవు, బాగా మనం అంటే మనలాంటి నార్మల్ మిడిల్ క్లాస్ రేంజ్ వాళ్ళు అయితే ఎఫోర్డ్ చేయలేము. సో ఇక్కడ చూడండి రెపరెపలాడుతుంది మన ఇండియా. సో చాలా హ్యాపీగా ఉంది నాకు, అంటే ఇంతమంది కళకళలాడతా. సో ఫస్ట్ డే 1 కదా, ఇక్కడ చూడండి ఈవెంట్ని ఇనాగరేట్ చేయడానికి మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, సో ఇంకా చాలామంది ఉన్నారనమాట ఫేమస్ పర్సన్స్. సో వాళ్ళందరితోటి ఆ రోజు ఈవెంట్ అయితే లాంచ్ చేస్తున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఈ రేంజ్లో పెట్టి ఉంటారని అస్సలు అనుకోలేదు. జస్ట్ క్యాజువల్గా ఒక లుక్ వేద్దామని చెప్పొచ్చాము. ఇండియాలో ఉన్న మొత్తం టాప్ టు బాటమ్, ఇండియాలో పైనుంచి కింద వరకు ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని స్టేట్స్కి సంబంధించిన టీమ్స్ వచ్చారు. సో ఇక్కడ నేషనల్ లెవెల్లో కబడ్డీ, వాలీబాల్ ఇవన్నీ ఆడిస్తున్నారు, కాంపిటీషన్స్ పెడుతున్నారు. సో ఇవి వాళ్ళకి ఓన్లీ గేమ్స్ సర్టిఫికేట్స్ మాత్రమే కాకుండా సో వాళ్ళకి రేపు జాబ్ రిజర్వేషన్స్కి కూడా యూజ్ అవుతుందంట. సో ఇప్పుడు కండక్ట్ చేసే గేమ్స్ వల్ల. సో మా ఆయనకైతే చాలా చాలా నచ్చేసింది. తన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఇట్లా కండక్ట్ చేయలేదంట. సో చాలా ఎక్సైట్ అయిపోయారు తను కూడా. అందులో ఇలా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారంటే అసలు ఇంకా చాలా ఎక్సైట్ అయ్యారు, ఎందుకంటే తను కూడా ఒక నేషనల్ వాలీబాల్ ప్లేయర్ కాబట్టి. సో అందరు చూడండి, నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. సో నేను వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. మా బీచ్లో లాస్ట్ 2-3 ఇయర్స్గా ఈ చెట్లు కూడా తీసుకొచ్చి గోవా నుంచి అనుకుంటా ఇక్కడ నాటారు. అబ్బా అసలు బీచ్ లుక్కే మారిపోయింది. యాక్చువల్లీ ఈ బీచ్ ఫెస్టివల్లో ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ వచ్చారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగా చేశారండి అరేంజ్మెంట్స్. కాకపోతే నేను వెళ్ళింది డే 1 కదా, కొన్ని ఫుడ్ స్టాల్స్ అలాగే ఎగ్జిబిషన్ ఇంకా ప్రాపర్గా స్టార్ట్ చేయలేదు. సో ఇక్కడ గుర్రం అయితే ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. సో దీనికి ఎంత ఛార్జ్ చేస్తారో నాకు తెలీదు. మీకు ఎవరికన్నా తెలుసా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లాగే ఈ బీచ్లో ఇంకో అట్రాక్షన్ ఏంటో తెలుసా, చాపర్ని కూడా ఫ్లై చేశారు. కాకపోతే అది పర్ పర్సన్కి వచ్చి 4,000 to 5,000 వరకు ఛార్జ్ చేశారు. నాకైతే చాలా చాలా ఎక్కువ అనిపించింది, ఎందుకంటే 5,000 రూపీస్ టికెట్తో నేను ఢిల్లీ నుంచి ఆంధ్రాకి వచ్చేస్తాను. సో మా వారు మా పిల్లలు కీస్ వాచ్ మొత్తం వాళ్ళ థింగ్స్ అన్నీ నా చేతిలో పెట్టేసి చక్కగా వాళ్ళు మాత్రం బీచ్లోకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో అంటే జస్ట్ క్యాజువల్గా చూద్దామని వచ్చాం కదా, నేనైతే వాటర్లో తడవలేదనమాట. కానీ ఏ మాటకు ఆ మాట, మా ఊరు బీచ్ మాత్రం కొంచెం వాటరు కొద్దిగా మట్టి మట్టి ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనము కొంచెం ప్రిపేర్డ్గా రావాలి వచ్చేటప్పుడే. నాకు పర్సనల్లీ వైజాగ్ బీచ్ అన్నా అక్కడ వాటర్ అన్నా చాలా ఇష్టం. మీలో ఎవరన్నా ఉన్నారా అలాంటి వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నా చిన్నప్పుడు 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా రిలేటివ్స్ ఇంటికి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు సో అక్కడ ఫస్ట్ టైం నేను వైజాగ్ బీచ్కి వెళ్ళాను, అక్కడ చూసాను అనమాట. సో వాటర్ అంత క్రిస్టల్ క్లియర్గా కొంచెం ఫారెన్ బీచ్ వైబ్ వస్తుంది అక్కడైతే. సో ఒకే ఒక్కసారి వెళ్ళాను. మా వాళ్ళు బీచ్లో స్నానం అయితే అయిపోయింది, అప్పటికే కొంచెం చీకటి అయిపోయింది అనమాట. సో ఇక్కడ లైటింగ్స్ ఉన్నాయి, ఏంటో అదరగొట్టేస్తున్నారని చెప్పి వస్తే చెప్పాను కదా ఇందాక గేమ్స్ కండక్ట్ చేస్తున్నారని. సో నేషనల్ వైడ్గా ఇది కబడ్డీ కండక్ట్ చేస్తున్నారు గేమ్. సో మా వారు చూసారో వచ్చి సెటిల్ అయిపోయారు, తనకు అంత ఇష్టం గేమ్స్ అంటే. సో పిల్లలకి కూడా చూపించాలి, వాళ్ళల్లో ఆ ఇంట్రెస్ట్ని తెప్పించాలి అని ఎప్పటికప్పుడు టీవీలో కానీ ఎక్కడైనా సరే గేమ్స్ వస్తుంటే సో వాళ్ళకి చూపిస్తూ ఎంగేజ్ చేస్తూ ఉంటారు పిల్లల్ని. సో నేను కూర్చుంది అయితే వెనకాల అందరూ కేరళ స్టేట్ వాళ్ళు. సో వాళ్ళందరూ మలయాళంలో మాట్లాడుకుంటున్నారు, మాకేం అర్థం కావట్లేదు. సో ఇక చాలాసేపటి తర్వాత గేమ్ అయితే ఆడించడం స్టార్ట్ చేశారు. సో మొత్తం 4 వేశారనమాట. 4 ఏమంటారు ఒక 4 కార్నర్స్లో 4 టీమ్స్ని ఒకేసారి పెట్టి ఆడిస్తారు. అంటే కోత్ అంటారు కదా, సో ప్రాపర్గా నాకు వర్డ్ తెలీదు. సో మొత్తం 4 2s 8 teams అయితే ఆడుతున్నాయి. ఆంధ్ర తెలంగాణలో అబ్బాయిల టీము, తర్వాత తమిళనాడు పంజాబ్ అమ్మాయిల టీము, ఇంకో రెండైతే టీమ్స్ పేర్లు నాకు గుర్తులేవు. బట్ అక్కడ ఆడుతున్నారు కదా, సో వాళ్ళేమో జార్ఖండ్ మధ్యప్రదేశ్. సో చాలా బాగా ఆడుతున్నారు. అంటే నాకు యాక్చువల్గా గేమ్ రూల్స్ ప్రాపర్గా తెలియవు, మా హస్బెండ్కి తెలుసు. సో తను చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారనమాట. మచిలీపట్నంలో పోర్ట్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. సో నేషనల్ వైడ్గా ఈ MASULA BEACH FESTIVAL అందరికీ రికగ్నైజ్ అయిందనమాట. సో పలానా చోట ఇలా గేమ్స్ కండక్ట్ చేశారు నేషనల్ వైడ్లో అని చెప్పేసి. సో ఇండియా మొత్తానికి ఒక 4 డేస్ అంటే న్యూస్లో కూడా బాగా పాపులర్ అయింది ఈ MASULA BEACH FESTIVAL అనేది. అంతా బాగుంది. కానీ నాకేమనిపించిందంటే ఇంత కష్టపడి ఇంత భారీ రేంజ్లో అరేంజ్మెంట్స్ చేశారు కదా, but only for the 4 days అనమాట. సో వీకెండ్లో థర్స్డే, ఫ్రైడే, సాటర్డే, సండే ఇలా 4 డేసే పెట్టారు. అంటే చుట్టుపక్కల ఊర్లో అందరూ వచ్చేసరికి సెకండ్, థర్డ్, ఫోర్త్ డే అసలు క్రౌడ్ పెరిగిపోయి మా ఊర్లో ట్రాఫిక్ ఎలా ఉందంటే ఇక అక్కడి నుంచి ఆ మసులా బీచ్ ఫెస్టివల్కి వెళ్ళడానికి వెహికల్ తెచ్చుకున్నా కూడా వాళ్ళు అసలు వెహికల్ తోలే ఛాన్స్ కూడా లేదనమాట. ఇలా కాళ్ళతో తోసుకుని వెళ్ళే అంత రేంజ్లో మొత్తం ట్రాఫిక్ ఇరుక్కుపోయింది. ఎందుకంటే ఆ బీచ్కి వెళ్ళే దారి అనేది చాలా నేరోగా సన్నగా ఉంటుంది అనమాట. సో ఇక మరీ తక్కువ రోజులు అవడం వల్ల చుట్టుపక్కల ఊర్లో అందరూ వచ్చేసి, అది కూడా ఇంకొక 2-3 డేస్లో స్కూల్ స్టార్ట్ అయిపోతాయి అనగా పెట్టారు కదా. సో సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేద్దామన్న ఉద్దేశంతో బాగా వచ్చేసారు జనాలు. ఉన్నట్టుండి జనాలంతా ఒక్కచోటే అయిపోయి ఈ యాక్ట్ని చూస్తున్నారు. ఇదేంటో మీకు ఇప్పటికే తెలిసి ఉండాలి. సో OPERATION సింధూర్ యాక్ట్ని ప్రజెంట్ చేస్తున్నారు.
అయిపోయానమ్మా, అందుకే ఫ్రెండ్స్ అందరం కలిసి కాశ్మీర్ వెళ్తున్నాం. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా.
వద్దు, ప్లీజ్ నన్ను చంపొద్దు. कौन है, हिंदू या मुस्लिम? ये मुसलमान नहीं, हिंदू है।
నా హస్బెండ్ని చంపేశారు కదా, నన్ను కూడా చంపేయండి.
जाके मोदी को बोल।
మనకి రీసెంట్గా పెళ్ళైంది కదా, సో హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నాం?
నాన్న నాన్న, సమ్మర్ హాలిడేస్ కదా, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
అమ్మా, అందుకే ఫ్రెండ్స్ అందరం కలిసి కాశ్మీర్ వెళ్తున్నాం. కాశ్మీర్ వెళ్తున్నాం. జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా.
చూసారా సార్, కల్లారా మతం అడిగి గుడ్డలిప్పి పురుషాంగం చూసి మరీ చంపారంటే ఛీ! సార్, భార్యల కళ్ళ ముందే భర్తని చంపేశారు సార్. కాళ్ళ పారాని ఆరకుండానే కొత్త పెళ్లి కూతురు నుదుట సింధూరం చెరిపేశారు సార్. భర్తని చంపితే నన్ను చంపేనని ప్రాధేయపడింది సార్ ఆ తల్లి. వెళ్ళి మోడీకి చెప్పుకో అన్నారంట సార్. అలాంటి లంచా కొడుకులను వదలద్దు sir.
Soldiers, mock drill over. Get ready for operation. It's named as Operation Sindoor.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, బావుట ఎగురుతుందిరా, ఎగురుతుందిరా.
Soldiers, అంతా మన కంట్రోల్లో ఉంది. ఇప్పుడు మన ఇండియా పవర్ ఏంటో చూపిద్దాం.
ఈసారి మనం కొట్టే దెబ్బకి మనుషులకి వచ్చ కారిపోవాలి. Take positions.
Pahalgam ఉగ్రదాడిలో మృతి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్ రావు మృతదేహం కావలికి చేరుకుంది.
చాలా హ్యాపీగా ఒక టూర్ ఎంజాయ్ చేసి వద్దామని వెళ్ళినటువంటి విశాఖకు చెందిన ఆరుగురులో చంద్రమౌళి అనే వ్యక్తి కూడా ఈ తూటాలకు బలైపోయారు.
Success, Operation Sindoor grand success. ప్రాణాలు తీస్తే పారిపోతాం అనుకున్నారా? మా మోదీ ఊ అన్నారు, చివరి ఊపిరాగే వరకు ఓచపోతే. భారత్ పేరు కలలో తలిచిన ఉచ్చ పడిపోవాలి. ఆడవాళ్ళ ఉసురు పోసుకున్నందుకు ఆడ శివంగులే వేటాడారా. 9 స్థావరాల మీద దాడితో నవరంధ్రాల్లో సీసం పోసేశారు. మా త్రివిధ దళాల దెబ్బకి ఎందుకురా భారతదేశంతో పెట్టుకున్నా అనుకుంటారా నా కొడకల్లారా? మా రాజు మహామొండోడురా, నిర్మలంగా కనపడే నిప్పు కణం. మొదలెట్టాడు రణం. వంగి దండం పెట్టడానికి విజయం సిద్ధం. కింగ్ మా నరేంద్ర.
మోదీ. याद रखो, जन्नत भारत में है, जहन्नुम पाकिस्तान में है। जिंदाबाद, भारत माता की जय।
సరదాగా నవ్వుకుంటూ వెళ్ళిన నేను ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోయాను ఇది చూసిన తర్వాత. దాంతోపాటు ఏదో తెలియని ఒక, so I can't express it in my words. So మీకు అర్థమవుతుంది అనుకుంటా నా ఫేస్ చూస్తే. చాలా ప్రౌడ్గా ఉంటుంది ఎందుకో తెలియకుండానే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పర్ఫార్మెన్స్ ఇక్కడ ఉంటుందని. ఒక్కసారిగా నాకు స్టన్నింగ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో గూస్ బంప్స్ ఖచ్చితంగా వచ్చే ఉంటాయి, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక పక్కన సోల్జర్స్ గురించి గర్వంగా ఉన్నా, ఇంకో పక్కన ఆ పెహల్గామ్ అటాక్లో చనిపోయిన వాళ్ళందరూ ఒకసారిగా గుర్తొచ్చేసరికి నాకు యాక్చువల్లీ ఏడుపు వచ్చేసింది. నాకెందుకు తొందరగా ఏడవడం అంటే నచ్చదు, ఎంత బాధ ఉన్నా మనసులోనే దాచుకుంటాను. సో అలా సరదాగా మొదలైన బీచ్ ఫెస్ట్ ఇలా ఎమోషనల్గా ఎండ్ అయింది. సో మళ్ళీ కలుద్దాం.